ఏమిటంటే ఇంకా చాలా రకాలు ఉన్నారనుకోండి, వీళ్ళు కొంత అవసరమైన విషయంగా చెప్పుకుందాం. శుక్రాచార్యుడు ఒకడు, బృహస్పతి ఒకడు. ఇంద్రుడు తను వచ్చేటప్పటికి సభలో నుంచి లేవకపోయేటప్పటికి ఆయన అక్కడి నుంచి పడిపోయినాడు బృహస్పతి. దానివల్ల వృత్రాసురుడు, తర్వాత ఘట్టాలు చాలా జరిగాయి. కానీ మనకు శుక్రాచార్యుడు ఏం చేశాడండి అంటే, శివుని గురించి తపస్సు చేసి మృత సంజీవి విద్యను సంపాదించి శిష్యులందరినీ పిలిచి, నాయనలారా మీరు ఎవరు చనిపోయినా సరే నేను బతికించేస్తాను రా అన్నాడు. వాళ్ళతో ఏమైంది, వీళ్ళు ఎవరినైనా ఎదుర్కొంటుండడం, చచ్చిపోతే ఈయన బతికించేస్తాడు, కాబట్టి ఏ తప్పు చేసినా పర్వాలేదు, ఎవరిని చంపేసినా పర్వాలేదు అనేటువంటి ఒక దుష్టమైన చర్యకు వాళ్ళు పూనుకునేట్లాగా తయారైంది. దానికి ఆ గురువు కారణమయ్యాడు. ఎందుకు చెబుతున్నానంటే, ఇది వర్తమాన కాలంలో మన పిల్లలు బయటవాడు గొడవ పడితే ఇంతకు పూర్వం ఏం చేసేవారంటే, మన వాడి తప్పు లేకపోయినా ఎదుటివాడి తప్పే ఉన్నా వాడి విషయం మనకు వద్దురా బాబు, నువ్వు వాడితో గొడవ పడకురా అని మన పిల్లవాడికి మంచి చెప్పడం కోసం ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు టీచర్ పిల్లవాడిని కొట్టినా కూడా టీచర్ మీద దెబ్బలాటకు వెళ్ళేంత స్థాయిలో ఉంటున్నారు. అంటే శుక్రాచార్యుడిలాగా. దాంతో మన పిల్లల్ని మనమే పాడు చేసేంతటి పరిస్థితికి తల్లిదండ్రులు వర్తమాన కాలంలో వస్తున్నారు. కాబట్టి అంటే గురువు యొక్క అవసరం అని చెబుతూనే అటువంటి గురువులం మనం కాకూడదు, బృహస్పతి లాంటి గురువులు కావాలి తప్ప శుక్రాచార్యులు లాంటి గురువులు కాకూడదు అని చెప్పడం కోసం మాత్రమే ఆ విషయాన్ని చెప్పాను. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే, చాలామంది లోకంలో అన్ని మతాలు ఒకటే అని ఒక ఉదార భావాన్ని ప్రకటించేస్తుంటారు. వాళ్ళే పెద్ద ఉదారులు అయిపోయినట్టు, మనం ఏదో సంకుచితమైపోయినట్టు. ఒక వాస్తవం గురించి ఆలోచన చేస్తే సహజమైన ఆలోచనలు కొన్ని ఉంటాయి, అసహజమైన ఆలోచనలు కొన్ని ఉంటాయి. మీకు భీముడు ఒకసారి కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కృష్ణుడు దండం పెట్టాడు. ఈయన ఎవరు? భీముడు. దండం పెడితే, అదేమిటి బావా దండం పెడుతున్నావు ఏమిటి నువ్వు అని అడిగాడు. ఎందుకంటే ఎప్పుడు దండం పెట్టి ఎరుగుడు ఈయన. అందుకని ఏం లేదు, మా వాళ్ళంతా కూడా ధర్మరాజు అరణ్యానికి వెళ్ళిపోతానంటున్నాడు, మళ్ళీ యుద్ధం అయిపోయిన తర్వాత ఈ రక్తపు కూడా తిన్నంటున్నాడు, మళ్ళీ అశ్వమేధయాగం చేయమని భీష్మాచార్యుడు వారు చెప్పారు. అశ్వమేధయాగం చేయాలంటే గుర్రాన్ని వదిలిపెట్టాలి, మళ్ళీ యుద్ధం వస్తుంది, ఆ యుద్ధంలో నువ్వు మా వైపున ఉండాలి, ఇంత క్రితం అయితే నువ్వే వచ్చావు అప్పుడు, కానీ ఇప్పుడు మళ్ళీ రమ్మని మేము అడగాలి, లేకపోయినట్లయితే ఏ మీ పిల్లలు ఇంకోడో ఇంకోడో మీ వాడు గమ్మున గుర్రం పట్టుకుంటే మీతోనే యుద్ధం చేయాల్సిన పరిస్థితి మాకు ఎదురు కాకూడదు, కాబట్టి అప్పుడు చేయను రాదు మాకు, అందువలన నువ్వు మా వైపున ఉండడం కోసం నేను ప్రార్థించడానికి వచ్చాను అన్నాడు. ఎందుకు వచ్చిన గోలయ్యా ఇదంతాను, ఆ పాపం అంతా నాకు పడేయండి సరిపోతుంది కదా, మీకేం ఉండదు ఇబ్బంది అని చెప్పాడు.
ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఆ భీముడు చెప్పిన సమాధానం వింటే మనకు అర్థమవుతుంది. నాయన, అలా పాపం నీకు ఇచ్చినట్లయితే ఆ పాపమే కొండలు కొండలు అయిపోతుంది, అది మేము భరించాలి. నువ్వు ఎందుకంటే పాత్రుడివి కాబట్టి, సరి అయిన పాత్రుడివి కాబట్టి, మంచి భూమిలో విత్తనం వేస్తే లేచినట్టుగా ఆ పాపం అంతా పెరిగిపోతే మేము అనుభవించలేము. అయితే పుణ్యం పాపం రెండూ సమర్పిస్తే పర్వాలేదు, కానీ నేను సమర్పించను పుణ్యం. ఎందుకంటే నేనే చంపాను దుర్యోధనాదులందరినీ, నేనే చంపాను, నీ యొక్క సహకారంతో నేనేం చేయలేదు, నువ్వే ఎంత చేసేసావు అనేవాడిని కాదు నేను. అందుకని పాపం ఒకటి సమర్పిస్తే అది పెరిగిపోతుంది, పుణ్యం పాపం సమర్పించడానికి నా మనసు ఒప్పదు, కాబట్టి పాపం ఒకటి సమర్పించడం కుదరదు అని చెప్పాడు. మీకు ఇప్పుడు అర్థమై ఉంటుంది, ఆదివారం నాడు పాపం అంతా సరిపోతుంది అనేటువంటి పరిస్థితి ఎంత దుష్టమైనదో మనకు అర్థమవుతుంది. అన్ని మతాలు సమానమే అని చెప్తే ఏమైంది, చెప్పడమా కావాల్సింది అంతే. ఇక మనం ఇంకొక విషయాన్ని గమనించాల్సి వస్తే, అద్వైతం అనేటువంటిది సహజమైన మతం. ఎందుకు అంటే మనకు ఉపనిషత్తు చెబుతాం, ద్వితీయం వలనే భయం వస్తుంది. అంటే రెండో దాని వలన మాత్రమే మనకు రెండుంటే భయం అండి. మా నాన్నగారు చెబుతుండేవారు, అరే నీ మిత్రుడు ఎంత గొప్పవాడైనా, ఏ ప్రధానమంత్రి అనుకో, వాడింటికి నువ్వు వెళ్ళావు అనుకో, దగ్గుస్తే దగ్గడానికి భయం, ఉమ్మేసుకుందామంటే భయం, మరి నడుం నొప్పిగా ఉంది కొంచెం నడుము వాలుద్దామంటే భయం. వాడు ఎంత గొప్పవాడైతే మాత్రం వాడింట్లో మనం ఉంటే మనకేమిట్రా సుఖం? అందుకని విశ్వమంతా మంది కావాలి. అదంటే అది అద్వైతం అన్నమాట. ఇప్పుడు మనకి రామానుజాచార్యుల వారు మొదలైన వారు సాయుధ్యం, సారూప్యం, సారూప్యం ఇలా చిన్న చెప్పుకొచ్చారు. మీరు ఆలోచించండి, సారూప్యము సాయుధ్యము లేకపోతే సామీప్యము ఏదో చెప్పండి, ఆ రెండూ కూడా సిద్ధంగా ఉన్నటువంటి జయ విజయులకు, మరి జయ విజయులు అంటే ఎంత దగ్గర వాళ్ళు, వాళ్లకు కూడా శాపభయం తప్పలేదు కదా, మళ్ళీ రాక్షసులుగా పుట్టాల్సి వచ్చింది.